Hello friends, welcome to ajmalinkuwait. మేము ఉండే ఏరియా జాకూర్ అనమాట. అక్కడ పెద్దగా జమియా దూరం పోవాలి, దగ్గరలో ఏమి ఉండవు. కానీ పక్కనే బకాలని చిన్న చిన్న chillara అంగళ్ళు. మన ఇండియాలో chillara అంగళ్ళు అంటే తెలుసు కదా, దుకాణాలు ఉంటాయి, బొంకులు పెట్టుకుని ఉంటారు. లేదంటే చిన్న సూపర్ market అని చెప్పొచ్చు దీన్ని, bakala అంటారంట ఇక్కడ. చూడండి, అన్ని రకాల బిస్కెట్లు కానీ, సర్పులు కానీ, తర్వాత స్ప్రేలు, షాంపూలు, సబ్బులు, ఇంట్లో సంబంధించిన సాంబార్లు, రసం ప్యాకెట్లు, కారం పొడి, ఒకటేమి వంట చేసుకోనికి ప్రతిదీ దొరుకుతుంది. ఈ పక్క ఆ పక్క అన్ని ర్యాకులు పెట్టి పెద్ద మనం బుక్కులు పెట్టుకున్నట్టు పెట్టినారనమాట. ఇవన్నీ వీళ్ళు ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది ఇక్కడ. ప్రతి ఒక్కదంటే మన ఇంట్లో ఐటమ్స్ కానీ, మనకు కావాల్సినవి కానీ, అంతేగాని మిగతా అన్నీ కాదు. ఇవి వచ్చేసి అన్ని పొడులు అనమాట. ఇవి వచ్చేసి ఇది జిబ్బాలో వేసుకుంటే కవర్లు, డెటాయిల్, వ్యాజ్లిన్లు. అవి వచ్చేసి ఇంటి చూసుకునే పొరకట్టలు మాదిరి ఉంటాయి. ఈ పాయింట్లు ఇక్కడ చలి, ప్రస్తుతానికి చలి ఉండేది కాబట్టి ఇప్పుడు తగ్గింది, అందుకు చలి కోట్లు అందుకు. ఇవి ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఆ నుంచి ఇంకా స్ప్రైట్లు, కూల్ డ్రింక్స్ అన్ని రకాలు ఉన్నాయి, ఒకటే నేమ్లే. చాక్లెట్లు, ఇవి వచ్చేసి పాల పొడి. తర్వాత ఇవి వచ్చేసి లెఫ్ట్ అని ఇక్కడ టీ పొడుల మాదిరి అనమాట. ఇవి వచ్చేసి వాళ్ళు పొద్దున్నే టిఫిన్ చేసుకుంటారు. ఇవి వచ్చేసి వాళ్ళ సాసులు, ఇవి తేనె, ఇవి వచ్చేసి పొడి, మామూలు ధనియాల పొడి అట్ట. ఇవి హెడ్ అండ్ షోల్డర్ షాంపూలు చూడండి, క్లినిక్ ప్లస్, నూనె, పామ్ ఆయిల్ మాదిరి ఇక్కడ ఏదో సన్ఫ్లవర్ ఆయిల్ అనుకుంటా. అవన్నీ సెంట్లు, మసాలాలు, తర్వాత బిస్కెట్లు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవి వచ్చేసి పేస్ట్లు అనమాట. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్, కూల్ డ్రింక్స్. ఇవి వచ్చేసి శనగలు, ఆ నుంచి గోధుమలు అలాంటివి. ఇవి నీళ్ళు మన మాదిరి ఇక్కడ ఇలా ఫ్రీగా దొరకవు నీళ్ళు, కొనుక్కోవాల్సింది ఖచ్చితంగా. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.